మొంతా తుఫాన్ పట్ల ప్రజలందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేయడం జరిగింది అందరి కలెక్టర్స్ కి అదేవిధంగా ఎస్పీస్ కి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఈ టైం కి ఎన్ ఎఫ్ఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఓవరాల్ గా అన్ని ప్లేసెస్ కి కూడా చేరుకోవడం కూడా జరిగింది ఎన్డిఆర్ఎఫ్ టీమ్స్ ఉన్న పదమూడు టీంలతో పాటు ఇంకొక మూడు టీంలు ఎక్స్ట్రా కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ రావడం జరిగింది వీటితో పాటు అన్ని తుఫాన్ షెల్టర్స్ ని అదేవిధంగా ఎక్కడెక్కడైతే చిన్నపిల్లల తల్లులున్నారో చెంట పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం అదేవిధంగా ఈ రోజు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మనకి అన్నిటికీ కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా ప్లేసులకి తరలించడం అవన్నీ కూడా జరిగింది ఓవరాల్ గా కలెక్టర్స్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అటు కలెక్టర్ల దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఇటు కింద వీఆర్ఓ విఆర్ఏ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఎలర్ట్ గా ఉన్నారు కాబట్టి ప్రజలు భయాందోళనకు గురి కాకుండా ప్రజలు ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి ఏదైతే ఈ తుఫాన్ ఏదైతే ఉందో అది రేపటికి కొంచెం బలపడే అవకాశం ఉంది రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం నుంచి నైట్ మిడ్ నైట్ లో ఏదో ఒక టైంలో మనకి తీరం కూడా దాటే పరిస్థితి ఉంది యాజ్ ఆఫ్ నౌ ఇప్పుడు కాకినాడ దగ్గర తీరం దాటే పరిస్థితి ఉందని చెప్పేసి మనకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది సో దట్ దానికి వేస్ చేసుకుని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అలర్ట్ గా ఉంది నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా మత్స్యకారు ఈ టైం కి ఎవరు కూడా సముద్రానికి వెళ్ళొద్దని చెప్పి చెప్పడం జరిగింది వెళ్లిన వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఆల్రెడీ తిరిగి వచ్చేసిన ఇన్ఫర్మేషన్ కూడా మా దగ్గర ఉంది సో అదే కాకుండా సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న విలేజెస్ ని స్పెషల్ గా ఫోకస్ చేసుకోవటం అదే విధంగా ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్న మండలాలను కూడా స్పెషల్ గా ఫోకస్ చేసుకుని ఆల్రెడీ ఇప్పటికే జిల్లాలకి స్పెషల్ ఆఫీసర్స్ ని నోడల్ ఆఫీసర్ ఎక్స్ట్రాగా వేయడం కూడా జరిగింది వాళ్ళందరి పర్యవేక్షణలో ఈ రోజు తుఫాను ప్రభావిత ప్రాంతాలు కానీ తుఫాను ప్రభావాన్ని తట్టుకునే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా సన్నద్దమైంది అట్ ద సేమ్ టైం ఈ రోజుకి కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే గౌరవ్ లోకేష్ గారు కూడా ఆర్టీజీఎస్ లోనే ఇప్పటి నుంచి కూడా కూర్చొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మానిటరింగ్ చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది సో దానికి కూడా మిమ్మల్ని కూడా మీతో సైతం ప్రతి ఒక్కరిని కూడా ప్రజల పానిక్ కాకుండా ప్రజల్ని ఎలర్ట్ చేసే విధానంలో మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నారు